చెప్పనా? జై వాసవి. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మన అమ్మవారికి అన్నపూర్ణ అలంకారం జరుగుతూ ఉంది. మూలవర్లకి స్వీట్స్తో అలంకారం జరుగుతూ ఉంది. ఇది అంతవరకు మీరు ఎవరు కూడా చూసుండరు. నభూతో నభవిష్యత్ అన్నట్టుగా గుళ్ళో ఈ యొక్క అలంకారం జరుగుతూ ఉంది. ఇంకా రాత్రి 10 దాకా కూడా దర్శనం ఉంటుంది. అందరూ భక్తులు అందరూ కూడా వచ్చి ఈరోజు అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరు కూడా మనవి చేస్తున్నాము. అట్లాగే రేపు రాజరాజేశ్వరి అలంకారము, మూలవర్లకి 1,00,000 గాజులతో అలంకారం ఉంటుంది. దీనికి ఉభయకర్తలుగా తోట సూర్యనారాయణ అండ్ లక్ష్మీకుమారి వాళ్ళు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే ఈరోజు దానికి Venkata Prasad royal and boiled rice mill వారు వేముల ప్రసాద్ గారు వారు ఉభయకర్తలుగా ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాం. జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు.
ఎందుకు మళ్ళా?
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శరన్నవరాత్రులు పురస్కరించుకొని గత 4 రోజులుగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు నాలుగో రోజు. ఈ నాలుగో రోజు అమ్మవార్లకి అన్నపూర్ణ అలంకారం జరుగుతున్నది. మరి ఈ అలంకారం చాలా అద్భుతంగా ఉంది. భక్తులందరూ కూడా ఈ యొక్క అలంకారాన్ని తిలకించేందుకు వేలాది మందిగా క్యూలో నిలబడి అమ్మవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. మరి ఈనాడు ఈ అలంకారానికి ఉభయకర్తలుగా Shri Venkata Prasad Ran boil rice mill proprietor Vemula Venkata Prasad గారు, మరి వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క స్వీట్స్ అలంకారం ఉభయకర్తలుగా అన్నపూర్ణ అలంకారానికి ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. సుమారు 1000 కేజీలు స్వీట్స్ తోటే ఈ యొక్క అలంకారాన్ని చేయడం జరిగింది.
మరి ఈ కార్యక్రమం భక్తులందరూ కూడా తిలకించి అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృప పాత్రలు కావాలని చెప్పి మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాత్రి 10, 10:30 వరకు కూడా ఈరోజు అమ్మవారి దేవస్థానం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఆ పక్క కూడా దీపు.